నన్ను పెళ్లి చేసుకుంటారా మీరు? నేను కొంచెం కడుసుదాన్నే, కానీ మనసు మంచిది. ఇక ఈ విషయాన్ని నాంచింది చాలు. మీకు ఎవరు దొరకరు, నాకు మీలాంటి తెంగిరోడే తగినోడు.
మత్తెక్కిస్తోందిరా, పిచ్చెక్కిస్తోందిరా, నీలోని తొందర ఊ, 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 కావాలని ఉందిరా, ఇవ్వాలని ఉందిరా, కాసేపు ఆగరా. Madam, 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 just be my, be my madam.
నీ హెయిర్ స్టైల్ ఏందబ్బా, మస్తు కామెడీ ఉంది, నాకు అర్థమవుతలేదు.
ఇది కామెడీ ఉందా? ఇది ఫ్యాషన్, నీకు తెలీదా?
ఫ్యాషనా?
హా.
నాకైతే నువ్వు అమ్మాయి కొడుతున్నావు నిజం. నాకైతే నువ్వు అమ్మాయి కొడుతున్నావు నిజం చెప్పు. ప్రతి వీడియోలో చూడు బ్రో, ప్రతి వీడియోలో చూడు, నీకు ఒక డ్రెస్ కిందికే ఉంటుంది, ఈడికే ఉంటది.
మరి ఇక్కడ ఎందుకు లేదు?
నేను చూడు నేను చూడు ఈడి వరకు పెట్టుకున్నావు, నువ్వు ఈడి వరకు పెట్టుకుంటావు ఎందుకు?
అదొక స్టైల్ అంతే.
అది కూడా స్టైలేనా?
హ్మ్.
లేకపోతే ఏమైనా కనిపిస్తా చూపిస్తావు అని పెట్టినావు, లేకపోతే ఏమైనా కనిపిస్తా చూపిస్తావు అని పెట్టినావు.
అంత లేదు. నేనెవరికీ ఏమి చూపించాలని నాకు లేదు. నా లైఫ్ పార్ట్నర్‌కి నేను చూపించుకుంటే చాలు అంతే.
అంటే ఎస్. నాకెందుకో డౌట్ గా ఉంది. కొజ్జా నా కొడుకులా ఉన్నాడే వీడు.
హాయ్ నమస్తే, welcome to S A creation YouTube channel. This is anchor అని. ఈరోజు మనము జూనియర్ సాయి పల్లవిని తీసుకొని వచ్చినాము ఇంటర్వ్యూకి.
ఛీ! నవ్వుతున్నావా? సిగ్గులేదురా నీకు?
తెలుసు కదా, మన సినిమాలో చేసే సాయి పల్లవి గారి గురించి ఈమెకు కంపారిజన్ పెట్టకండి. ఈమె ఇన్స్టా సాయి పల్లవి, ఓకేనా? జూనియర్ సాయి పల్లవి ఒకసారి ఏరు విసిరేవా? సేఫ్లీ తెలుసు కదా, మామూలుగా ఉండదు విషయం. అయితే ఇంటర్వ్యూ స్టార్ట్ చేసే ముందు మనం ఒక డైలాగ్, కొన్ని పాటలు పాడిపిద్దాం, తర్వాత మీ విషయం ఏందో అడుగుదాం. ఒక డైలాగ్ లేకపోతే పాట, రెండిట్లో ఏదో ఒకటి ఇడు.
సాయి పల్లవిదా?
సాయి పల్లవిదే, నువ్వు జూనియర్ సాయి పల్లవి కాబట్టి జూనియర్ సాయి పల్లవిదే ఇడు.
నాలా ట్రాక్టర్ పట్టి పొలం దున్నే అమ్మాయిని నువ్వేడ చూసుంటావులే. తల మీద హెడ్ ఫోన్స్, చేతిలో సెల్ ఫోన్స్ వీళ్ళనే కదా నువ్వు చూసుంటావు.
అంటే నువ్వు అమ్మాయి అని ఒప్పించుకుంటున్నావు, అంటే నువ్వు అమ్మాయి అని ఒప్పించుకుంటున్నావు,
నేను అమ్మాయి అని ఒప్పుకోల్ డైలాగ్ చెప్పా అంతే.
డైలాగ్ చెప్తున్నావా? ఓ మీరు కనిపించకండి, డైలాగ్ చెప్తుంది. సరే, రెండు ముక్కల నీ నువ్వు ఏంది, నీ పేరేంది, నీ ఊరేంది, నీ ఫ్యామిలీ ఏంది, నీ సిచ్యువేషన్ ఏంది, రెండు ముక్కల చెప్పేసే వాళ్ళకి.
నాదైతే రాజమండ్రి లోపల రంపచోడవరం పక్కన చిన్న పల్లెటూరు బందపల్లి. సో, నేనైతే బందపల్లి మా ఊర్లోనే ఉంటాను. నాదైతే ఎంఎల్‌టి కంప్లీట్ అయింది. సో, మా అమ్మ, నాన్న ఊర్లోనే ఉన్ మా ఫ్యామిలీ మొత్తం ఊర్లోనే ఉంటాను. నా పేరు మధు సిరసం.
మాధవ్ సరస్. ఓకే, ఇప్పుడు నువ్వు ఇన్స్టాలో వీడియోస్ చేస్తున్నావు, బాగా వైరల్ అవుతున్నావు, ఫేమస్ అవుతున్నావు, వ్యూస్ పోతున్నాయి, బ్యాడ్ కమెంట్స్ కూడా పడుతున్నాయి, అవును కదా?
ఆ!
నువ్వు జూనియర్ సాయి పల్లవి, ఓకే.
హ్మ్. హ్మ్.
ఫ్యూచర్లో ఏమైనా సినిమాలకు జూనియర్ సాయి పల్లవికి వెళ్ళాలనుకుంటున్నావు?
అంటే సాయి పల్లవి కన్నా కొంచెం హైప్‌గా ఉండాలని అనుకుంటున్నాను నేను.
రాసుకొని రాసుకొని.
<chuckles>
సరే, ఒక పాట పాడగలవా?
హ్మ్. పరిచయమిలా పరివిధములా మనసు నిన్నే కోరుకుంది. మనసుకు ఇలా మరి మరి ఎలా. అక్కడి నుండి నాకు పాట రాదు.
రాదు. ఓకే, పాట బాగా పాడింది కదా. సో పాటలు రాని కొన్ని వీడియోలు చేసింది, మీకు చూపించుకుంటా నేను మిమ్మల్ని అడుగుతా. ఈ వీడియో చూడురి. ఈ వీడియో ఏమో చేస్తున్నావు ఇప్పుడు వాడిన పాటని, ఏంది ఆ వీడియోలో ఒక అమ్మాయి చేసే వీడియో నువ్వు చేస్తున్నావు ఎందుకు?
హ్మ్. హ్మ్.
అమ్మాయివా
కాదు.
అబ్బాయివా?
కాదు.
మళ్ళీ మళ్ళీ ఏంటి?
కాదు.
అబ్బాయి కూడా కాదంట. అయ్యి బాబాయ్, అబ్బాయి కూడా కాదంట. అయ్యి బాబాయ్,
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అబ్బాయి కూడా కాదా?
హ్మ్.
మళ్ళీ ఏంటి? మనిషి అంటావు?
యాహ్! మనిషిని.
ఓకే, ఇది క్లారిటీ, మనిషి. సరే, ఈ వీడియో దేని పై తువ్వాలు వేసుకుంటున్నావు, రుద్దుకుంటున్నావు, మళ్ళీ వెనకకి తిరిగి బ్యాక్
నేను టవలక్కడ ఏం వేసుకోలే.
ఓ బ్యాక్ వేసుకుంటున్నావు, మళ్ళీ మైదా మైదాకి మైదాకు కూడా వేసుకుందరు. అయ్యి బాబోయ్, ఏంటండి ఇది, మైదాకు కూడా వేసుకున్నారండి చూడండి.
దాన్ని మెహందీ అంటారు.
అదే మా సైడ్ తెలంగాణలో మైదా అంటారు, మీ సైడ్ మైంది అంటారు, మైదాకు మైదాకు అంటారు.
ఓకే. ఓకే. ఓకే.
సరే, మైదాకు ఎందుకు వేసుకున్నావు? ఒక ఆడపిల్ల వేసుకుంటది కదా మైదాకు.
గోరింటాకు అనేది అందరూ పెట్టుకుంటారు. అది ఒక ఏంటంటే మెడికల్ పరంగా కూడా అది ఒక మంచిది.
అంటే మెడికల్ ఎక్స్ప్లెయిన్ చేయ మెడికల్
అంటే గోరింటాకు పెట్టుకోవటం అంటే ఫర్ సపోజ్ అంటే హ్యాండ్స్‌కేమైనా ఉంటే అవి పోతాయి.
సపోజ్ అంటే ఏం పోతే హ్యాండ్స్ గోడలు పోతాయా?
అంటే గోరు చుట్లు అని గట్టా అని అంటారు గదా!
గోడు చుట్లు
హ్మ్. అలాంటివేమైనా ఉంటే తగ్గిపోతాయి. అలాగే కొంతమందేమంటారంటే వాతువ అలాంటివి ఉంటాయి అంటారు కదా! అలాంటివి కూడా తీసేస్తారని మా ఊర్లో పెద్దలంటారనమాట.
పెద్దలు అంటారు. ఓకే, ఆ హెయిర్ స్టైల్ ఏంటి?
హ్మ్. Hair style this is fashion.
Uppala వాళ్ళ ఇన్స్పిరేషన్?
Uppal Balu ఆ!
ఉప్పల్
ఉప్పల్ బాలు అని కాదు. కాకపోతే నాకిష్టం అంతే.
ప్రతిసారి ఇలా అంటావు ఎందుకు?
ఇలా అనను. ఇలా అంటా.
అబ్బో అయ్యో. అయితే తను కొన్ని వీడియోలు చేసింది, కానీ నువ్వు బ్యాక్ కూడా చూపిస్తున్నావు. నీ బ్యాక్ కూడా చూస్తాడు, నీ బ్యాక్ చూపిస్తున్నావు.
నేను మరీ అంత దారుణంగా అయితే చి తీయలేదు కదా! బ్యాక్ చూపించటానికి.
అయ్యి బాబాయ్, నువ్వు
బట్టలేసుకొనే కదా ఉన్నా.
బట్టలు వేసుకునే ఉన్నావా? అయితే ఇంకొక వీడియో చేసినావు నువ్వు.
హ్మ్.
ప్రతి వీడియోలో కామన్గా అబ్జర్వ్ చేస్తే ఒక పాయింట్ ఉంటుంది, నీకు తెలుసా?
హ్మ్. ఏంటి?
వీడి వరకు వేసుకోవడం, వీడి వరకు పెట్టుకోవడం అంటే ఏంటి? దాని సమాధానం ఏంటి అసలు? ఏంది నువ్వు పెద్ద శత్రువంతురాలు, నువ్వు పెద్ద తోపు, నేను చూపించుకోవాలి అని అంటున్నావు.
నేను చూపించుకోవాలి అని ఏమనలేదు.
అవును, ప్రతి వీడియోలో చూడు బ్రో, ప్రతి వీడియోలో చూడు, నీకు ఒక డ్రెస్ కిందికే ఉంటుంది, ఈడికే ఉంటుంది.
మరిక్కడెందుకు
నేను చూడు నేను చూడు ఈడి వరకు పెట్టుకున్నాను, నువ్వు ఈడి వరకు పెట్టుకుంటావు ఎందుకు?
అదొక స్టైల్ అంతే.
అది కూడా స్టైలేనా?
హ్మ్.
లేకపోతే ఏమైనా కనిపిస్తా చూపిస్తావు అని పెట్టినావా?
అంత లేదు. నేనెవరికీ ఏమి చూపించాలని నాకు లేదు. నా లైఫ్ పార్ట్‌నర్‌కి నేను చూపించుకుంటే చాలు అంతే.
లైఫ్ పార్ట్నర్కి చూపించుకుంటా. ఏముంటుంది నీ దగ్గర చూపించుకోవడానికి?
లైఫ్ పార్ట్నర్ అంటే నాతో జీవిత భాగస్వామికి చూపిస్తానన్నాను. అంతేగాని ఏదో చూపించుకుంటాం మాలో ఉన్నది.
ఏం చూపిస్తావు? మీలో ఉన్నది చూపించుకుంటావా? అయ్య బాబాయ్. అయితే ఈయన ఇన్స్టాగ్రామ్లో మొత్తం ఒక భూమి నుంచి పడ్డ ఏలియన్ స్క్రాప్ లాగా అయిపోతాడు మొత్తం. అన్ని లేడీస్ వాయిస్, లేడీస్ వీడియోల మీద ఎందుకు చేస్తున్నావు? నీకు జెంట్స్ అసలు లేరా? జెంట్స్ వీడియో బోచ్చాడు అని ఉంది నీకు జెంట్స్ వాయిస్ మీద అన్ని. ఆ వీళ్ళ నా పేరే కాంచనమాల అంటావు, మళ్ళీ నేను మళ్ళీ
నేనేమన్నాను అలాంటి ఐటెమ్ సాంగ్స్ కూడా ఎక్కువ ఏం చేయను. నాకు నచ్చిన సాంగ్స్‌కే నేను చేస్తాను.
నీకు నచ్చిన సాంగ్ సరే ఫోన్ పెట్టుకుని ఇట్లా వీడియోలు చేస్తున్నావు తిప్పు.
హ్మ్.
ఎందుకు ఇట్లా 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 తిప్పుతున్నావు?
అలా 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 తిప్పితేనే బాగా వస్తాయని.
అయితే అలా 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 తిప్పు కూడా అట్లా పడేసేది ఉండే ఫోన్.
అలా ఎందుకు పడేస్తాం మనం డబ్బులు పెట్టి కొనుక్కున్న ఫోను.
అయితే ఇట్లా ఇట్లా తిప్పిన ఎవరైనా ఫోన్ తీసుకు ఇసిరేసిరా?
అలా ఎవరు విష్ చేయలేదులే.
ఒకవేళ ఇసిరేసి ఏంది నీ పరిస్థితి?
అంత ఛాన్స్ ఇవ్వను. వెంటనే ఫోను కొని ఇచ్చేయమంటాను.
ఫోన్ కొనిపోయమంట. గైస్ చూడండి,
దొరకరు. నాకు మీలాంటి నన్ను పెళ్లి చేసుకుంటారా మీరు? నేను కొంచెం గడుసుదాన్నే, కానీ మనసు మంచిది. ఇక ఈ విషయాన్ని నాంచింది చాలు, మీకు ఎవరు దొరకరు.
చూసారా గైస్, ఈయనని ఎందుకు పెళ్లి చేసుకుంటారు? ఈయన పెళ్లి చేసుకోవాలి. మీరే ఎప్పుడు నిజమా అబద్ధమా? నన్ను పెళ్లి చేసుకుంటారు అంటే ఏంది, ఏమనుకోవాలి నువ్వు? ఇప్పుడు నువ్వు ఏ విషయం అనుకోవాలి నేను నన్ను పెళ్లి చేసుకుంటారు అంటే?
ఏ విషయమైనా అనుకోండి.
ఏ విషయం అనుకోవాలి చెప్పు?
నా విషయమే.
నీ విషయం అంటే నిన్ను పెళ్లి ఎందుకు చేసుకుంటారబ్బా? నువ్వు మొగడివి, నువ్వు పెళ్లి చేసుకోవాలి.
ల్ లేదు. రివర్స్‌లో నన్నే చేసుకోవాలి.
అయ్యో అయ్యా అందబ్బా ఇది నేను రాజమండ్రి నుంచి వచ్చి గిట్లా చేస్తాడు. హాయ్ బాబాయ్, నిన్ను పెళ్లి చేసుకోవాలంటే సామాను బాగుండాలి.
నన్ను స పెళ్లి చేసుకోవడానికి సామాన్లకి సంబంధమేముంది?
అంటే నీ దగ్గర సామాను ఉండాలంటే నీ దగ్గర
నేను ఆంటీని కాదులే. అంత పెద్ద భారీ బిరుదులు నాకొద్దు అంటున్నా.
మళ్ళీ నిన్ను పెళ్లి చేసుకోమని ఎట్లా అడుగుతున్నావు నువ్వు? నువ్వు చెప్పు నాకు, ఇది చెప్పు. నీ జెనికలు, నువ్వు నీ ఏడిశాలు, నువ్వు బాగా ఈడి వరకు పెడతావు గుండి, మళ్ళీ ట్యాప్ పట్టుకుంటావు. అబ్బో హై క్లాస్ ట్యాప్ అయిపోయాడా
అది నా టాప్ కాదు.
ఎవరిదో ఒకటి. నిన్ను పెళ్లి చేసుకోమని ఎందుకు అడుగుతున్నావు? నాకు ఇప్పుడు అర్థమవుతుంది, దానికి సంబంధం.
పెళ్లి చేసుకోవటం అంటే I don't know.
పెళ్ళి ఎవరబ్బా నువ్వు? కాదు బ్రో, ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటావా అంటే నేను ఏ విధంగా అనుకోవాలి? కొంచెం తేడాగా అనుకోవాలి.
అలా ఏమి కాదు.
అట్లనే అట్లనే అనుకుంటారు చాలా మంది. దానికి ఏం చెప్తావు?
నేను చేసే దాన్ని బట్టి చూ I మీన్
సరే సరే నేను నేను ఒక కామన్ పర్సన్, నన్ను పెళ్లి చేసుకో ఈడో ఒకటి తేడాగా, దానికి ఏం సమాధానం చెప్తావు చెప్పు.
హ్మ్.
నాకు చెప్పకు, నీకు నువ్వు అడుగు. నువ్వు ఆ వీడియో చేసినావు కదా, అట్లా ఒక పర్సన్లు అనుకుంటారు, వాళ్ళకి నువ్వు సమాధానం ఏం చెప్తావు చెప్పు.
హ్మ్.
తేడా కాదు.
ఉమ్,
ఒక దానికి కూడా ఒక పేరనేది ఇచ్చారు. ఒక గే అని, ఎల్‌జీబీటీక్యూ అని కొ కొన్ని కొన్ని పెట్టారనమాట.
ఉమ్, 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 ఉమ్.
సో, అందులో నేనొక నంబర్‌ననమాట.
నువ్వు కింద స్క్రోల్ చేస్తే నార్మల్గా వి- బాగానే ఉన్నావు, స్మార్ట్ ఉన్నావు.
హ్మ్.
మీదికి రాంగ రాగానే ఏం పట్టింది నీకు?
అంటే?
కింది వరకు బాగానే చేస్తున్నావు వీడియోలు. నీకు కింది వరకు చేస్తే వీడియోలు బాగున్నాయి, స్మార్ట్గా ఉన్నావు.
ఓకే.
మీదికి రాగానే ఎందుకు ఇట్లా జూనియర్ సాయి పల్లవి సాయి పల్లవి తిరుగుతారు అయిపోయినావు?
జూనియర్ సాయి పల్లవిలా తయారయ్యావంటే నా మనసులో ఉన్నది నేను బయటికి అలా చేశాను కాబట్టి అలా తయారయినా.
అయ్య బాబోయ్. అయితే నువ్వు ప్రతి వీడియోలా వయ్యారం పోతూ వీడియోలు చేస్తావు ఎందుకు? ఒక ఒక నీట్గా అనిపిస్తుంది, చేయలేవా? ఎందుకంటే స్ప్రింగ్లు ఉన్నాయా నీకు?
స్ప్రింగులేం లేవు ఇలా కదలటానికి. నార్మల్‌గా అయితే చేస్తానంతే. అండ్ నాలా ఉ నేనుంటానంతే ఇన్‌స్టాలో.
నార్మల్ చేస్తావా? ఉమ్.
అంతే.
ఇప్పుడు ఇన్స్టాలోకి వచ్చినావు నువ్వు రీల్స్ చేయడానికి, సరే ఓకే.
హ్మ్.
నువ్వు ఏమనుకుంటావు ఇప్పుడు నువ్వు చేసే వీడియోలో నీకు నచ్చినాయి, మీ పేరెంట్స్ నచ్చినాయి, నువ్వు టైం పాస్కే చేసుకుంటున్నావు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఏంటి అంటే ను- చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది, వాళ్ళ గురించి నీకేంటి? ఇప్పుడు వాళ్ళకి అనిపించేది ఎలా అనిపిస్తుంది అంటే, ఏంద్రా వీడు ఇలా ఉన్నాడు, వీడేమన్నా మధ్యలోనా అని వాళ్ళ ఒపీనియన్ ఉంటుంది. సో వాళ్ళకి ఏం చెప్తావు?
ఓకే. చూసేవాళ్ళు చూస్తారు. చూడని వాళ్ళు చూడరు అంతే. మనం అలా అని మన ఏంటి వీడియోస్‌ని ఆఫ్ చేసుకోలేం గదా! మనకు నచ్చినట్టు ఉంటాం అంతే.
ఇంకా లెవెల్ ఏమైనా పెంచేది ఉందా?
వాళ్ ముందు ముందులో పెరుగుద్ది.
ఇంకా అనుకోవచ్చా జూనియర్ పల్లె సాయి పల్లవి పోయి పూరుడు ఫేమస్ అనిల్ అయిపోతాడు?
హ్మ్. అస్సలు లేదు లేదు. <chuckles>
పూరుడు ఫేమస్ అనిల్ నీకు పరిచయం ఉందా?
అంటే ఆ! తెలుసు నార్మల్‌గా.
ఆయననే కదా నీకు వీడియోలు చేయమని చెప్పింది?
ఆహా! లేదు లేదు. తనేం రికమెండ్ చేయలేదు.
నిజం నిజం చెప్పు, నిజం చెప్పు.
<chuckles>
చంద్ర చంద్రముఖి మారిపోతుంది చూడు, ఇంకొక వారం అయితే మారిపోతుంది చంద్రముఖి.
ఎవరు నేనా?
ఆ, నువ్వే.
లేదులే. ఇలాగే ఉంటా.
వా వారం రోజులు చెప్తున్నా బ్రో, మారిపోతాడు. అర్థమైందా?
ఏం మారిపోతాను?
మొత్తం వీడియోలు గొప్ప గొప్ప కొడతాడు, పూరుడు ఫేమస్ అని దాటిపోతాడు. నాకు ఐడియా ఉంది, నువ్వు చేస్తావు.
<laughs>
సరే, నువ్వు ఇట్లా వీడియోలు చేయడం వల్ల ఇప్పుడు ఇన్స్టాలో కొంతమంది బ్యాడ్గా కమెంట్ చేయడము, మీ ఫ్యామిలీని వాళ్ళని తిట్టడము, అలా చేయడము, ఫోన్ చేసి తిట్టడం, ఇలాంటివి ఏమైనా ఫేస్ చేసినావా?
హ్మ్. లేదు లేదు. అలాంటివి ఒకవేళ ఫేస్ చేయాల్సొస్తే ఖచ్చితంగా నేను పోలీస్ కంప్లెయింట్ ఇస్తాను.
ఉమ్, ఉమ్.
ఎవరిష్టం వాళ్ళది. అలాంటప్పుడు ఒకళ్ళని బ్లేమ్ చేయడం అది సమంజసం కాదు.
సమంజసం. ఇంకో మాట చెప్పు సమంజసంకి.
I don't know నాకీ మైండ్‌లో అది తట్టింది అది చెప్పిన.
నువ్వు ఎంతవరకు చదువుకున్నావు?
ఎంఎల్‌టి.
ఎంఎల్టీ. ఎందుకు టెన్త్ వరకు చదువుకోలే?
అంటే టెన్త్ సరిగ్గా ఎక్కలేదు నాకు. అందుకే ఎంఎల్‌టి వరకు చదివిన.
ఎంఎల్టీ వరకేనా? చిన్న చదువే, పర్లేదులే.
ఆ!
ఏబిసిడీలు వస్తాయా నీకు?
ఏబీసీడీలు కూడా పెద్దగా రావు. ఏబీసీడీఈ వరకే వచ్చు.
ఈ వరకు వస్తుందా?
ఆ!
అయ్యి బాబు, టేబుల్స్ అని వస్తాయా?
ఒకటో ఎక్కం వచ్చు అంతే.
టేబుల్స్‌లా నాకు వన్ ట్వంటీ సిక్స్ టేబుల్ చెప్పు.
హ్మ్. నాకు గుర్తులేదు. మర్చిపోయా తెలీదు.
నీకు తెలిసినంత వరకు చెప్పు.
నాకు తెలిసినంత వరకు ఎన్ ఎంతన్నావు?
One twenty six.
అన్ని అంకెలు రావు నాకు.
సరే హండ్రెడ్ వన్ జీరో వన్
హ్మ్. గుర్తులే.
గుర్తులేదా?
<chuckles>
సరే, ఇలా ఇన్స్టాగ్రామ్ వీడియోలు చేసి ముందడికెళ్ళి మళ్ళీ సినిమాలో వెళ్ళాలనుకుంటున్నావా?
హ్మ్.
మళ్ళీ ఏం ఛాన్సెస్ చేద్దాం? సాయి పల్లవి దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నావా? ఏం చేయాలనుకుంటున్నావు?
సాయి పల్లవి దగ్గరికి వెళ్ళాలని లేదు. కాకపోతే నేనే ఒక రోల్ మోడల్‌గా ఎదగాలను.
రోల్ మోడల్ అంటే?
అంటే కొంచెం నాకంటూ ఒక గుర్తింపు రావాలి.
అంటే ఏ పరంగా ఏ పరంగా గుర్తింపు రావాలనుకుంటున్నావు? ఇప్పుడు వచ్చిన గుర్తింపు సరిపోదా?
ఇలా కాదు. ఇంకా ముందు ముందుకెళ్
ఇలా వెళ్తే అలానే వస్తుంది గుర్తింపు.
ఏంటి? అయ్య బాబోయ్!
మళ్ళీ ఎలా ఎలా ఫేస్ చేయాలనుకుంటున్నావు? ఇప్పుడు ఇప్పుడు ఒక సరంగంలో దూకినావు, ఇప్పుడు నువ్వు ఈ యొక్క కంటెంట్ ఎంచుకున్నావు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ కంటెంట్ నీకు ఓకే, మీ పేరెంట్స్కి ఓకే, చూసేవాడికి కొంచెం అలాగే అనిపిస్తుంది కంటెంట్.
హ్మ్.
ఈ యొక్క కంటెంట్ని ఎట్లా ఫేస్ చేయాలనుకుంటున్నావు నువ్వు చెప్పు.
ఇంకా ముందు ముందు ఉంది కదా! చాలా టైం. అప్పుడు చెప్తాను. ఇప్పుడే కాదు.
ఇప్పుడు చెప్పావా? అయితే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో చా చాలా మంది పుట్టల్లాగా చీమల్లాగా వస్తారు. ఉప్పల్ బాలు, పూరుడు ఫేమస్, గాజునగర్ సాయో కుప్ప కుప్ప వస్తూనే ఉంటారు.
హ్మ్.
అందులో నీకు ఎవరు ఇన్స్పిరేషన్ అయ్యి ఈడికి వచ్చినావు? అంటే
నాకీ అందులో ఇన్‌స్పిరేషన్ అంటూ ఎవరు లేరు.
ఉమ్, కాకపోతే నాకు తెలిసి నువ్వు
కాకపోతే ఉ ఉ ఉప్పల్ బాలునైతే ఫాలో అవుతానులే.
అందుకే
అండ్ క్యారెక్టర్ కూడా మంచిదే నాకు తెలుసు.
ఆ, నీ హెయిర్ స్టైల్ ఏందబ్బా మస్తు కామెడీ ఉంది, నాకు అర్థమవుతలేదు.
ఆ! ఇది కామెడీ ఉందా? ఇది ఫ్యాషన్ నీకు తెలీదా?
ఫ్యాషనా?
ఆ!
నాకైతే నువ్వు అమ్మాయి కొడుతున్నావు, నిజం చెప్పు.
అమ్మాయెందుకు కొడతా?
అమ్మాయిలాగానే ఉన్నావు నువ్వు. వాయిస్ కూడా అలానే ఉంది, గమనించండి వాయిస్. అమ్మాయి నువ్వు, అమ్మాయే. ఒక్కసారి ఎయిర్ దుంపవా?
ఏంటి?
ఎయిర్
ఎలా?
ఎలానో ఎలానో నీ ఇష్టం. ఆ ప్రతి వీడియోలో ఇలానే చేస్తాడు గాయ్స్, మొత్తం ప్రతి వీడియోలో ఇట్లానే చేస్తాడు ఎయిర్. ఆ ఎయిర్కే ట్రోలింగ్ చేస్తాడు తెలుసా నీకు?
బట్ హెయిర్‌కే అని పెట్టలేదు కదా అక్కడ.
లేదు, నువ్వు ఎయిర్ చూసే నీకు అట్లా ట్రోల్ చేస్తారు. ఎందుకంటే నువ్వు ప్రతిసారి ఇట్లా అంటే సేమ్ జూనియర్ సాయి పల్లవి లాగా అయిపోతున్నావు మొత్తం.
<chuckles> ఆ!
జూనియర్ సాయి పల్లవి
నాకొకటి అర్థం కాలేదు. నువ్వు నాకు జూనియర్ సాయి పల్లవి అని బిరుదెందుకు పెట్టినావు?
సేమ్ అలానే ఉన్నావు కాబట్టి.
సేమ్ ఇలాగే ఉన్నానా?
ఆ, అదే అదే ఇప్పుడు సాయి పల్లవి గారు మంచి ఎక్స్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తారు, మంచి యాక్టింగ్ చేస్తారు, ఉ, అలా మంచి అందంగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
మీరు కూడా మంచిగా కొంచెం మందంగా ఉంటారు, కొంచెం అందంగా ఉంటారు, కొంచెం అలా కూడా ఉంటారు.
కొంచెం మందంగుంటానా? అంటే?
అలా అంటే కొంచెం సైడ్లో ఉంటారు,
నాకర్థం కాలేదు. <chuckles>
అంటే అక్కడిక్కడ కాకుండా ఉంటారు.
నేనక్కడా లేను, ఇక్కడ లేను.
ఇప్పుడు చార్మినార్ ఉందా?
ఇక్కడే కదా ఉన్నాను. ఆ!
చార్మినార్ రాజమండ్రి, రాజమండ్రి చార్మినార్ ఇక్కడ ఉంది, అది చార్మినార్ అక్కడ ఉంది.
ఆ! హ్మ్.
నువ్వు మధ్యలో ఉంటావు,
హ్మ్. ఓకే.
అట్లుంటావు.
హుహు.
అర్థమైందా?
అ అర్థం అయ్యి అవ్వనట్టు అర్థమైపోయింది.
అర్థమైందా లేదా? అయిపోయిందా?
<chuckles>
సరే, ఇప్పుడు నీకు మంచి మంచి ఏదైనా డైలాగ్ ఉంటే చెప్పరా, ఒక మంచి నీ ఫేమస్ డైలాగ్.
ఫేమస్ డైలాగ్ ఏం లేదు. 'సీతారామం' మూవీలో అంటే నాకు 'సీతారామం' మూవీ బావుంటుంది ఇష్టం.
నా అమ్మాయి నచ్చుతుంది కదా అందులో నీకు.
అమ్మాయి నచ్చుద్ది అనేం కాదు. బావుంటుంది మూవీ.
ఈయన ఒపీనియన్ ఏంటంటే సీతారాం సినిమాలో
అంటే ఆ మూవీలో ఆ మూవీ యొక్క కంటెంట్ బావుంటదని అర్థం.
ఈయన ఒపీనియన్ నాకు అర్థమైంది లేదు. ఇప్పుడు సీతారాం సినిమాలో నన్ను హీరోయిన్గా పెట్టిందే బాగుండే కదా అని తను ఫీల్ అవుతుంది.
ఆ! నేనలా ఏం పెట్ అనుకోలే. కాకపోతే ఖచ్చితంగా ఏదో రోజు సినిమాల్లోకెళ్ళి ఖచ్చితంగా సినిమాలు చేస్తా.
చేస్తాడు, అది హీరోని క్యారెక్టర్లు చేస్తాడు. చూడండి, ఒక వారం అయితే మారిపోతాడు, మారిపోయి మంచి ఫేమస్ అవుతాడు. చార్మినార్కి రాజమండ్రికి మధ్యలో ఉంటాడు. ఓకేనా? అయితే నువ్వు చెప్పు బ్రో, ఇప్పుడు ఏంది ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఇలా చేయడం వల్ల నీకు ఏం లాభం వస్తుంది?
నాకేం లాభం రాదు.
నీ ఇప్పుడు నువ్వు ఇన్స్ రాజమండ్రి అదొక విలేజ్, సో అక్కడ నీకు ఇలా ఉండరు, ఎలా అంటే ఎక్కువ ఇబ్బంది పెట్టరు నిన్ను, మంచిగా లేవలో ఉంటారు.
నాలా నేనుంటానంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ అదే హైదరాబాద్ నువ్వు ఇలాంటి వీడియోలు చేస్తే ఎలా ఉంటుంది నీ పరిస్థితి?
నేను హైదరాబాద్ ఇదే కదా ఫస్ట్ టైమ్ రావటం, నాకైతే తెలీదు.
ఒకవేళ నువ్వు హైదరాబాద్ గల్లీలో పోయి దొరికినావు అనుకో, అరే జూనియర్ సాయి పల్లవి అని ఎతకపోతే ఏం చేస్తావు?
ఎంటనే పెద్ద రాడ్ తీసుకొని ఆళ్ళ తల మీద కొట్టి పరిగెత్తుకొని వచ్చేస్తాను.
అవునా?
హ్మ్.
అవునా? ఏ అన్న అసలు నువ్వు ఏరు ఇట్లా అంటే చాలా ఎగిరిపోతారా వాళ్ళు.
ఎవరు? వాళ్ళా? అయితే ఒకసారి అంటాను నువ్వు ఎగిరిపోతావో లేదో చూడనా?
నేను ఎగిరిన పారాషూట్ వేసుకో.
<chuckles>
ఓకేనా? అయితే ఇప్పుడు దీన్ని ఎట్లా ఫేస్ చేయాలనుకో, ఇప్పుడు చాలా మంది చాలా వల్గర్గా మాట్లాడతారు నీ గురించి, చాలా గురువులు మీ ఇంట్లో పేరెంట్స్ కూడా తిడతారు గలీజ్గా.
అవును. హ్మ్.
ఇప్పుడు నువ్వు ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక కామెంట్ కూడా వస్తుంది, నీ కామెంట్ మీద ఒక వీడియో కూడా వైరల్ అయింది ఒకటి, అరే నువ్వేంద్రా ఇట్లా చేస్తున్నావు, మీ పేరెంట్స్ ఏమైనా ఇట్లా చేయించిర్రా నిన్ను, మీ పెంపకం ఇట్లా అన్ని వాళ్ళు అంటారు.
హ్మ్.
దానికి ఏం చెప్తావు?
పేరెంట్స్ పెట్టడం బట్టి ఉండదది. మనలో ఉన్న జీన్స్ లోపం అలాంటివి గట్ట ఏదైనా సంథింగ్ is hormones ప ప్రాబ్లమ్ అలాంటివి వాటి వల్ల ఇలాంటివి జరుగుతాయి గానీ, ఏదో పెద్ద దాన్ని తప్పుగా చూసి, తక్కువగా చూసి వాళ్ళు మనుషులే కదా! ఫర్ సపోజ్ మేము మనుషులే కదా! అని నా ఒపీనియన్.
నువ్వు మంచివా? నువ్వు మంచివా?
ఏ మనిషిలా కనిపిస్తా లేదా? మరెలా కనిపిస్తున్నా? ఓహ్!
ఉప్పల్ బాలు పూరుడు ఫేమస్ మిక్స్ అయితే కనిపించింది నాకు.
ఉప్పల్ బాలు, పోడూరు ఫేమస్ సనీలు తను ఫ్రెండ్సే.
మిక్స్ అయితే నువ్వు
హ్మ్. మిక్స్ అయితే కాదు.
నువ్వే మిక్స్ అయితే నువ్వు ఓన్లీ మీరే కమెంట్ చేయండి గైస్. ఉప్పల్ బాలు, పూరూరు ఫేమస్, కాకినాడ సాయి, వీళ్ళందరూ, వైజాగ్ సత్య, వైజాగ్ సత్య
కాకినాడ సాయి కూడా ఉన్నా. వైజాగ్ సత్య.
మొ- వైజాగ్ సత్య నీకు పరిచయం ఉన్నాడా?
వైజాగ్ సత్య పరిచయం లేదు. కాకపోతే Uppal Balu friend best friend అని తెలుసు అంతే.
ఉప్పల్ బాలు ఎలా పరిచయం అయ్యిండు, ఎట్లా జరిగింది?
ఇన్‌స్టాలోనే. అహా! ఉప్పల్ బాలు పరిచయం అంటే ఏం లేదు. మామూలుగా చూస్తాను. రీల్స్ చూస్తాను, ఫాలో అవుతాను. మంచోడు, మంచిగా చేస్తాడు.
నువ్వు నేను ఒక ప్రామిస్ చేయను, నువ్వు ఎవరెమ్మడన్నా తిరుగు, ఉప్పల్ వాళ్ళు ఎమ్మడన్నా తిరుగు, నేను ఒప్పుకుంటా.
హ్మ్.
కానీ పూరుడు ఫేమస్ అని ఎమ్మడి తిరగకు,
ఆ! నేను అందరిని ఒకే కోణంలో మంచిగానే చూస్తాను.
తిరగకు, మార్చేస్తాడు నిన్ను, వాని వానిలాగా తయారవుతావు.
ఏం మార్చేస్తాడు?
నీ ఇష్టం, తిరిగితే తిరుగు. ఇది గుర్తుపెట్టుకొని కరెక్ట్ ఒక ఒకటో తారీఖు ఈయన వీడియోలు వెళ్తాయి బయటికి. పూరుడు ఫేమస్ టూ అవుతాడు ఈయన, జూనియర్ సాయి పల్లవి.
అహా! పోడూరు ఫేమస్ ఒద్దు. కాకపోతే ప్రియాంక సింగ్.
ఆ, ఆ,
ఆ! తర్వాత it's me స్నేహ అంటే నేను it's it's me స్నేహని ఫాలో అవుతాను.
మియా ఖలీఫా వాళ్ళని కూడా ఫాలో అవుతావా?
అలాంటి పెద్ద పెద్ద బిరుదులు నాకు పెట్టొద్దు ప్లీజ్.
అయితే ఒక ఆయన నీకు బాగా కమెంట్లు పెడుతుండ అబ్బా కింద, అబ్బా నువ్వు మస్తు అందంగా ఉన్నావు, నన్ను పెళ్లి చేసుకున్నావు అంటే తేడాగాడు ఉన్నట్టుండు వాడు.
ఏమని?
వాడు నీకు పెడతాడు కామెంట్, నువ్వు అమ్మాయా?
నాకు తెలీదు.
ఆ?
నాకు తెలీదు.
నువ్వు అమ్మాయి కదా అబ్బాయా?
ఆహా! నన్నడుగుతున్నావా?
కాదు, నాకు ఒకటి క్లారిటీ, ఇప్పుడు నువ్వు అమ్మాయా అబ్బాయా?
హుహు. మీరేదైనా అనుకోండి.
నేను చార్మినార్ నుంచి రాజమండ్రికి మధ్యలో అనుకుంటా, నువ్వేమన్నా
అలాగే అనుకో.
చార్మినార్ మధ్యలో ఉంటావా?
ఉంటా.
మళ్ళీ చార్మినార్కి రావు, రాజమండ్రికి పోవు.
ఎందుకు పోను? బస్ ఎక్కితే వస్తా, బస్ ఎక్కితే పోతా.
నువ్వు మా- నువ్వు మాత్రం నీ వీడియోలు మధ్యలోనే ఉంటాయి,
ఎందుకు మధ్యలోనే ఉంటాయి? ఫేమ్ అవుతాయి.
సేమ్ అవుతావు.
హ్మ్.
సరే, ఇంకొంచెం డోస్ కొంచెం ఎక్స్పోజింగ్ చేయరాదు
మరీ అంత ఎక్కువగా నేను చెయ్యను. మరీ ఒళ్ళు చూపించుకొని.
చ- అంటే ఫ్యూచర్లో చేసే అవకాశం కూడా ఉంది రో, అంతే కదా నీ ఉద్దేశం?
నేనలా ఏమనుకోలేదు అస్సలు.
సరే, ఒక మంచి చెప్పు, ఫ్యూచర్లో చేయను అని చెప్పు.
ఫ్యూచర్‌లో చెయ్యను. ఆ! అండ్ పద్ధతిగా మాత్రం ఉంటాను. ఎందుకంటే మధు అంటే పద్ధతి, పద్ధతి అంటే మధు. మధు కాదు. మధు. మధు.
అదే ముద్దు.
హ్మ్.
అయితే ఈ ఈ క్లిప్ ఒకటి నేను పర్సనల్గా ఇన్స్టాలో పెట్టుకుంటా, నువ్వు పెట్టుకో, చూసుకో. రేపటి రోజు మారిపోతాడు మొత్తం, ఈ చిన్న చిన్న బట్టలు వేసుకుంటాడు, ఈడి వరకు వేసుకుంటాడు, ఏరు ఇంకా కొంచెం పెంచుతాడు.
ఏం మారుతా? అంత లేదు. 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 పె హెయిర్ అయితే పెంచితే పెంచుతా.
ఉమ్.
బట్ మరీ అంత షార్ట్‌గా ఏసుకోను.
ఉమ్.
అంతే.
సరే, ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటున్నా విశేషాలు? మళ్ళీ నీ లైఫ్లో జరిగిన విషయాలు, లవ్ ఎవరిని చేస్తున్నావా లేదా?
లవ్వు అలాంటివేం లేవు.
ఎవరు ఆ అబ్బాయి ఎవరు
ఏ అబ్బాయి?
లవ్ చేస్తు?
నేను లవ్ చేస్తున్న అబ్బాయా?
ఉమ్, ఉమ్.
నాకు లవర్ ఎవరు లేరు.
అబ్బాయి పేరు ఏం పేరు?
అబ్బాయెవరు?
లవ్ చేస్తున్నావు కదా!
నేనెవరితో అన్నాను?
ఇప్పుడే అన్నావు కదా!
నువ్వు ఇటు ఇటు కదిపేస్తున్నావు.
అబ్బాయి లవ్ చేస్తున్నావు కదా! ఇప్పుడు
నేనెవరిని లవ్ చేయట్లేదు అన్నాను.
అబ్బాయి స్మార్ట్‌గా ఉంటాడు.
నాకు తెలీదు. నాకు తెలీదమ్మా.
సరే ఆయన అబ్బాయేనా?
ఎవరైతే ఏటిప్పుడు? అయినా ఎవరు లేరన్నాను కదా!
లేరా? ఈ బాబు ఎందుకు లేరు?
లేరు.
ఇంత అందమైన అందగత్తె, ఇంత అన్న ఒక ఒక ఎక్స్‌ప్రెషన్ ఇయ్యవా? మంచిగా రొమాంటిక్‌గా.
రొమాంటిక్‌గా ఏమి ఇవ్వను.
నీకు నచ్చిన ఎక్స్‌ప్రెషన్. క్లోజ్ చేసుకో. ఆడ ఇయ్యి నీకు నచ్చిన ఎక్స్‌ప్రెషన్. నవ్వుతూ. సాయి పల్లవి ఏదైనా ఎక్స్‌ప్రెషన్ గుర్తుందా నీకు?
సాయి అహా! నేను సాయి నువ్వు ఆ సాయి పల్లవి బిరుదిచ్చావు గాని నాకు, నాకు సాయి పల్లవి మీద అసలు ఇంట్రెస్టే ఉండదు.
నిన్ను చూస్తే నాకు మొట్టమొదటిగా తలిగిన పేరు అదే. జూనియర్ సాయి పల్లవి. మీరే చెప్పండి గాయ్స్. జూనియర్ సాయి పల్లవి లాగానే ఉంటావు సేమ్.
సాయి పల్లవి అని అందరూ అంటారు. బట్ నా నేను రో సాయి పల్లవిని తీసేసి
మళ్ళీ? హ్మ్. హ్మ్. మియా ఖలీఫా మళ్ళీ ఎవడో కూడా చెప్పు నీ ఇన్‌స్పిరేషన్.
నాకు ఇన్‌స్పిరేషన్ అంటే ఎవరు లేరని చెప్పాను కదా! అంటే నేను కావాలంటే నన్ను ఫాలో అవ్వే దగ్గర నేను ఫాలో అవ్వే దగ్గర కూడా చూడండి. నేను సాయి పల్లవిని కూడా ఫాలో అవ్వను. ఆహ్, ఫాలో అవుతే నేను ప్రియాంక సింగ్‌ని కూడా ఫాలో అవ్వను. It's me స్నేహని ఫాలో అవుతాను. అండ్ ఉప్పల్ బాలుని ఫాలో అవుతాను.
పూరోడు ఫేమస్ కూడా ఫాలో అవుతావా?
పోడూరు ఫేమస్ ఫ ఛీ! పోడూరు అనిల్ ఫేమ్ ఫాలో అవ్వను.
నాకు తెలుసు ఎక్కడో తేడా కొడుతుంది సేమ్.
ఏం తేడా కొడుతుంది?
పూరోడు ఫేమస్‌కి నీకేదో తేడా కొడుతుంది నాకు ఇద్దరు కలిపితే.
మా ఇద్దరికి కలిపితేనా?
హ్మ్.
ఏం తేడా కొట్టుద్ది?
నిన్ను చెడదెంగింది పూరోడు ఫేమస్ అనుకుంటా.
లేదు. లేదు. లేదు.
హ్మ్.
మంచోడు పాపం.
ఇప్పుడు మీ రాజమండ్రిలో నీ వైరల్ అయిన వీడియోలు చూస్తుర్రా?
హ్మ్. చూస్తున్నా.
ఏమంటారు? ఏమవ్వా ఇలా చేస్తున్నావు అంటారా? ఏమని అంటారా పెద్దోళ్ళు వాళ్ళు చూసి మంచిగా చేస్తున్నావు అంటారా? తిడతారా?
ఆ! మంచిగా చేస్ ఆ! కొంతమంది మంచిగా చేసి చూస్తారు.
హ్మ్.
చూసి మంచిగా చేస్తున్నావు అని గట్టా చె తప్ చెప్తారు. ఇంకా ఇంప్రూవ్ అవ్వవు. I mean ఇంకా బా చెయ్యి అని చెప్తారు కొంతమంది. కొంతమంది చూసినోళ్ళు గట్టాను నవ్వుకుంటూ ఎళ్ళిపోతారు. బట్ అలాంటివి పట్టించుకున్నామనుకో మనం అక్కడే ఆగిపోతాం.
అవును. కరెక్టేలే.
హ్మ్.
నువ్వు.